Nellore జిల్లా బోగోలు మండలం senior journalist 7 star reporter Enugula Ravichandra Reddy ఆదివారం కావలి పట్టణంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలు ముగించుకొని బోగోలు గృహానికి వెళ్తూ ఉండగా ముంగమూరు క్రాస్ రోడ్డు వద్ద వెనక నుంచి లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. తీవ్రంగా గాయపడిన రవిచంద్రారెడ్డిని స్థానికులు అంబులెన్స్ లో కావలిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు ఆసుపత్రికి వెళ్లి గాయపడిన సీనియర్ జర్నలిస్టు రవిచంద్రారెడ్డిని పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లు కోరారు. గాయాల నుంచి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. Star 9 reporter Vanambidi Sivakumar.
ఏమా డాక్టర్ ఏం చేసా మా వాడిని? ఇబ్బంది లేదుగా?
తిరిగింది సార్.
అయ్యా లేదు, బాగానే ఉన్నాడు.
Sorry sorry sir, sorry. Harish వెనక్కి రా.
ఒక్కడే ఉన్నావు బండి మీద? 2.5 కూడా 3.
అది అయిపోయిన తర్వాత అవయవాలు నీట్గా పేపర్ తీసుకొని బయటకు తీసాను. బాగా స్పీడ్ వస్తుంది. బండితో పాటు దాదాపు ఒక 20, ఒక 10 అడుగులు లాగిపోయింది.
నేను గురువుని కాదు స్వామి, బలోడు. నేను 3 ఏళ్ళు చేసే గురువు.
చాలా
చేయబడి దోసుకున్నాను.
చేసి తలకి కొంచెం తలకు తగిలింది. హెల్మెట్.